nagababu గారికి ఎమ్మెల్సీ ఇచ్చి నాదెళ్ల మనోహర్ గారికి చెక్ పెట్టడానికే అని వేరే పార్టీ వాళ్ళు కానీ విమర్శిస్తున్నారు. మీరు ఏ విధంగా చూస్తారు?
ఎవరో అలా చెప్పిన వాళ్ళు ఒక ఇద్దరు ఇద్దరు తీసిరండి నా దగ్గరికి.
కుటుంబం పాలన అంటే అండి, రాత్రులు పొగలు ఆ గోకులంలో మీటింగ్, మళ్ళీ అక్కడ పవన్ కళ్యాణ్ గారి దగ్గర మీటింగ్.
కళ్యాణ్ గారు అన్నగారు వచ్చారని మనోహర్ గారిని.
ఆయన ఒక జైలు పక్షి, ఆయన జైలుకి ఎక్కువ బయలు తక్కువ. అతను మానసిక రోగి. మనం గట్టిగా ఏదైనా అంటే ఆయన మెంటల్ సర్టిఫికేట్.
లేదు, తప్పు తప్పు. అసలు ఆ ఆ పథకాలు పలకడమే, ఆ పదాలు పలకడమే చాలా తప్పు.
konidela nagababu గారికి జనసేన తరపున ఎమ్మెల్సీ ఇప్పించి తర్వాత కూటమి ప్రభుత్వంలోని మంత్రివర్గంలోకి తీసుకోనున్నారు అనే వార్తల నేపథ్యంలో ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీ శ్రేణులు, ముఖ్యంగా అంబటి రాంబాబు లాంటి వాళ్ళైతే ఒక అడుగు ముందుకేసి nagababu గారు పార్టీలోకి వస్తే నా కుటుంబ పాలన అవుతుంది అనేటువంటి వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి జనసేన నాయకులు కార్యకర్తలు ఏమనుకుంటున్నారో చూద్దాం. ఆవిర్భావ సభ మార్చ్ పద్నాలుగున జరగబోతుంది. దీనికి సంబంధించి జనసేన శ్రేణులంతా కూడా ఆవిర్భావ సభాస్థానంలోకి వస్తున్నారు. ఆ సందర్భంలో అక్కడ నాయకుల్ని కార్యకర్తల్ని మనమైతే కలిసి మాట్లాడడం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఆసక్తిగా ఉంటుంది. జనసేన కాకినాడ అధ్యక్షులు రామస్వామి గారు కూడా, చైర్మన్ గారు కూడా మనతో ఉన్నారు. సార్, ఇక్కడ జరగబోయే ఆవిర్భావ సభకు సంబంధించి ఎలా జరుగుతున్నాయి సార్ ఏర్పాట్లు?
బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. మీరు చూస్తూ ఉన్నారు ఏర్పాట్లన్నీ కూడా చాలా ఘనమైనటువంటి ఏర్పాట్లు ఈ రోజు జరగబోతా ఉన్నాయి. ఇది ఎందుకంటే గత ఆవిర్భావ సభలన్నీ కూడా మేము అధికారంలో లేనప్పుడు ప్రజా పోరాట యాత్రలు చేస్తూ అనేకమైనటువంటి అవమానాలు భరిస్తూ ప్రతి ఒక్కరి హేళన చవి చూస్తూ అనేకమైనటువంటి పదకొండు ఆవిర్భావ సభలు చేసుకున్నాం. ఈరోజు గర్వంగా ఒక కూటమి ప్రభుత్వంలో భాగస్వాములై కేవలం జనసేన పార్టీ వల్ల, జనసేన పార్టీ నాయకుడి వల్ల ఈరోజు కూటమి ప్రభుత్వం నాయకత్వం వహిస్తుందని చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతున్నటువంటి ఈ సందర్భంలో జరిగేటువంటి పన్నెండవ ఆవిర్భావ సభ అత్యంత వైభవంగా జరగబోతా ఉందనేటువంటిది మరొక్కసారి కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
సార్ సార్ ఇప్పుడు చాలా మంది నాయకులు చేరే అవకాశం ఉంది అంటున్నారు. మీ దగ్గర ఏమైనా సమాచారం ఉందా? ఇతర పార్టీలో సీనియర్లు
ఇప్పటికే పిఠాపురం నుంచి మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారు ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ అవడం జరిగింది. వారితో పాటు వారి అనుచరులు కూడా అనేక మంది జాయిన్ అవ్వటం జరుగుతుంది. చాలా సంతోషం. చాలా మంది వైసీపీ నాయకులు జనసేన పార్టీలోకి రావాలని అనేక మంది ద్వారా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాకపోతే స్క్రీనింగ్ జరుగుతూ జరుగుతూ ఉంది. కేంద్ర కమిటీ జనసేన పార్టీ కార్యాలయం ఒక మంచి నాయకత్వం ఉండి ప్రజల కోసం, ప్రజా అభివృద్ధి కోసం, నియోజకవర్గాల యొక్క సంక్షేమం కోసం ఎల్లప్పుడూ తపన పడేటువంటి నాయకులు ఎవరైనా వస్తే జాయిన్ చేసుకుంటారు. కానీ ఎక్కడ భూ కబ్జాలు లేకపోతే అవినీతి ఆరోపణలు ఉన్నటువంటి నాయకుల్ని జనసేన పార్టీలోకి ఆహ్వానించడం జరగదు.
సార్, nagababu గారికి ఎమ్మెల్సీ ఇచ్చి నాదెళ్ల మనోహర్ గారికి చెక్ పెట్టడానికే అని వేరే పార్టీ వాళ్ళు కానీ విమర్శిస్తున్నారు. మీరు ఏ విధంగా చూస్తారు? అంటే ఆయనకి ఈయనకి ఏమన్నా మధ్యలో ఏమన్నా గ్యాప్ ఉందంటారా?
ఎవరు అలా చెప్పిన వాళ్ళు ఒక ఇద్దరు ఇద్దరు తీసిరండి నా దగ్గరికి చెక్ గురించి మాట్లాడారు.
సపోజ్ అంబటి రాంబాబు గారు మాటలు చూస్తే ఇప్పుడు మన అన్న తమ్ముడు అలాగే కొడు అన్న తమ్ముడు అలాగే తండ్రి కొడుకు ఇద్దరు కలిపి అరాచకాలు చేస్తారు అని కూడా చెప్తున్నారు.
తండ్రి కొడుకు అంటే
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, nagababu గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు
అన్న తమ్ముడు అంటే అరాచకాలు చేస్తారన్నారా చేశారన్నారా?
అరాచకాలు చేస్తారు, అది మీరు చూడబోతున్నారు.
చేస్తారన్న దానికి టా అనే దానికి మనం పెద్ద విలువ ఒక్కలొద్దు. ఎప్పుడైనా చేస్తే మీరు అడిగితే ఖచ్చితంగా దాని మీద మేము ఎవరైనా సిద్ధంగా ఉంటాం. అంతేగాని చేస్తారు మన రోడ్డు మీద వెళ్తే యాక్సిడెంట్ అవుద్దేమో ఇటువంటి కబుర్లు అవి కరెక్ట్ కాదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి నాయకుడో ఇప్పటికే చూశారు. ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు, పది నెలలు అయింది, ఎక్కడో ఒక అవినీతి మచ్చ లేదు. అనేక కోట్ల నిధులు ఈ రాష్ట్ర సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి నాయకుడు. వారు ఎవరితోని తప్పు చేసినా ఒప్పుకోరు. అదే మనోహర్ గారి గురించి చెప్పారు. మనోహర్ గారు ఈ రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత గతంలో వైసీపీ ప్రభుత్వంలో పదహారు వందల కోట్లు రైతులు అప్పులు తీర్చకుండా జగన్మోహన్ రెడ్డి గద్దె దిగిపోతే ఆ పదహారు వందలు తీర్చినటువంటి ఘనత మా పౌర సరఫరా శాఖ మధ్యలో ఉన్నటువంటి మనోహర్ గారిది. nagababu గారి గురించి చెప్పుకోవాల్సి వస్తే ఆయన ఒక సిద్ధాంతం కోసం కష్టపడేటువంటి వ్యక్తి. ఎక్కడా పవన్ కళ్యాణ్ గారికి ఒక చిన్న మచ్చ రాకూడదు అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకుడు ఆయన. పవన్ కళ్యాణ్ గారికి సిద్ధాంతాలకు అనుగుణంగానే పనిచేసేటువంటి నాయకుడు మనోహర్ పవన్ కళ్యాణ్ గారు కానీ మనోహర్ గారు కానీ. కేవలం మేమైతే ఇంకా రాజ్యసభకి వెళ్ళాలి, కేంద్ర మంత్రి అవుతారని మేము అంచనాలు వేసుకున్నాం. ఇక్కడ మాకు ఎమ్మెల్సీగా తీసుకుని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఇంకా అభివృద్ధి చేయాలంటే ఇంకా మంచి మంచి నాయకులు ఉండాలి. ఆ nagababu గారు మంచి నాయకుడు కాబట్టి ఈ రోజు ఎమ్మెల్సీగా ఇవ్వడం జరిగింది.
Okay, thank you very much sir. Oduru Nageswararao గారు మనతో ఉన్నారు. ఒక్క రూపాయికే పవన్ కళ్యాణ్ గారికి ఇల్లు ఇచ్చిన ఇంటి ఓనర్ అయినా. సార్ చెప్పండి, ఇక్కడ ఆవిర్భావ సభ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అదేవిధంగా ఇప్పుడు nagababu గారికి ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు. మీ ఎప్పటి నుంచో మీరు దాని గురించి మాట్లాడుతున్నారు, ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వాలా మినిస్టర్ అవ్వాలని. మీరు ఏ విధంగా తీసుకుంటారు దీన్ని?
అంటే మే నెలలోనే మేము గత మే నెలలోనే చెప్పామండి, nagababu సార్కి ఎమ్మెల్సీగా ఇచ్చి ఆ మినిస్టర్గా ఇవ్వాలని మేము ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం. ఆ విధంగానే ఇవాళ ఎమ్మెల్సీ ఇస్తున్నారు, మినిస్టర్ కూడా ఇస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉందండి, మాకు చాలా ఆనందంగా ఉంది. ఆ వేళ మేము ఎలాగన్నామో ఆ విధంగానే ఇవాళ జరిగింది. పాదయాత్ర కూడా అన్నవరం సత్యనారాయణమూర్తి పాదయాత్రగా మేము నడిచి వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఆ వేళ అన్నాము, ఇవాళ ఆ మొక్కు కూడా మేము తీర్చుకుంటామని మేము ఈ సందర్భంగా మేము అంటున్నాం.
అయితే కొంతమంది ఏమంటున్నారంటే ఇలాగ ఎమ్మెల్సీ ఇవ్వడం అంటే కుటుంబ పాలన, కుటుంబంలో ఉన్న వ్యక్తులకి ఇవ్వడం, పవన్ కళ్యాణ్ గారు అలా కుటుంబ పాలన చేయడం ఏంటి అని అంటున్నారు. మీరేమంటారు దాని గురించి?
కుటుంబం పాలన అంటే అండి కష్టపడ్డ వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇవ్వాలండి. అలాగే nagababu సార్ చిన్న కట్టపడడం కాదండి, ఎలాగంటే రాత్రులు పొగలు ఆ గోకులంలో మీటింగ్, మళ్ళీ అక్కడ పవన్ కళ్యాణ్ గారి దగ్గర మీ మీటింగ్, రాత్రులు పొగలు మీటింగులు మీటింగులు మీటింగులు. సార్ భోజనం చేశారంటే భోజనం మాటకి నాగేశ్వరరావు భోజనం చేస్తారులే, మనం ఒక్క నెల కట్టబడాలి, నెల కట్టబడాలి, కట్టబడి మనం ఆ ఓటర్ ప్రతి ఒక్కరిని కలుసుకుని మనం ఒక్క మార్పు అన్నది తీసుకురావాలి అని చెప్పేసి భోజనం కూడా చేయకుండా కష్టపడ్డ వాళ్ళకి ఈవేళ ఎమ్మెల్సీగా ఇవ్వడం, మినిస్టర్గా ఇవ్వడం ఎవరండి అంట కుటుంబం పాలనని.
అయితే మీరు ఇప్పుడు సార్ అంటే nagababu గారు గెలిస్తే పాదయాత్ర ద్వారా మీరు అన్నవరం వెళ్తా అన్నారు, మరి అది ఎప్పుడు ఉంటదండి?
ఎమ్మెల్సీగా నెగ్గిన తర్వాత మామూలుగా ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మేము పాదయాత్రకి వెళ్ళి మొక్కు తీర్చుకుందారని అనుకుంటున్నాం.
అంటే ఎమ్మెల్సీగా అయిన తర్వాత లేకపోతే మినిస్టర్ కూడా వచ్చిన తర్వాత వెళ్తారా?
మినిస్టర్ వచ్చిన తర్వాత మేము ఆ వేళ కూడా అనుకోవడం, ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత మినిస్టర్ ఇచ్చిన తర్వాతే పాదయాత్ర మేము చేస్తాం. ఈ లోపల ఎలక్షన్ కోడ్ కూడా అయిపోతుంది కదా, ఆ విధంగా మేము చెయ్యాలి.
Okay sir, thank you very much sir.
Okay.
Madam గారు చెప్పండి, ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయండి ఇక్కడ ఆవిర్భావ సభకు సంబంధించి జనసేన?
మీరే చూడండి, ఏర్పాట్లు అయితే ఆల్రెడీ ఒక వారం పది రోజుల ముందు నుంచి కూడా స్టార్ట్ అయ్యి చాలా ఘనంగా అయితే చేయబోతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగే ఫస్ట్ సభ ఇది. అది కూడా ఆయన నియోజకవర్గం అయినటువంటి పిఠాపురంలో పెట్టడం జరుగుతుంది. చాలా ఘనంగా పార్టీ అధినాయకులు అందరూ కూడా నిర్ణయించి పిఠాపురంలో పెట్టడం జరిగింది. కానీ విని ఎరగని రీతిలో అయితే మాత్రం ఈ సభ ఉండబోతుందని మీ అందరం కూడా ఎదురు చూస్తున్నాం. అదే విధంగా చాలా గొప్ప సభగా చరిత్రలో నిలిచిపోతుందని కూడా మేము చెప్తున్నాం.
అయితే గతంలో సభలు చూస్తే ఐదు లక్షలు ఆరు లక్షల మంది వచ్చారు ఆవిర్భావ సభ సంబంధించి. ఇప్పుడు ఎంతమంది వస్తారని మీకు అంచనా ఉంది?
గతంలో వచ్చిన దానికన్నా ఒక టెన్ పర్సెంట్ ఎక్కువే వస్తారు. ఎందుకంటే గతంలో మనకి ఎటువంటి అధికారం లేదు, కళ్యాణ్ గారికి ఎటువంటి ఆ ఒక ఎమ్మెల్యే కానీ ఒక వార్డు మెంబర్ కూడా లేనప్పుడే జనం తండోపతండాలుగా రావడం చూసాం. ఈ రోజు ఆయన ప్రభుత్వాల్ని శాసించే స్థితిలో ఆయన ఉన్నాడు. ఎందుకంటే స్టేట్ లోనే కాదు, ఆయన సెంట్రల్ లో కూడా ఆయన హవా నడు చూపించారు. అదంతా కూడా విజయోత్సవం జరుపుకోవడానికి కళ్యాణ్ గారు ఏదైతే పిలుపునిచ్చారో రండి పండగ చేసుకుందాం అని చెప్పి, అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ప్రదేశాల నుంచి ప్రతి నియోజకవర్గాల నుంచి చాలా అధిక సంఖ్యలో అయితే రాబోతున్నారు.
మేడం గారు, అయితే ఇప్పుడు ఎమ్మెల్సీగా nagababu గారిని తీసుకుంటున్నారు, తర్వాత మంత్రివర్గంలో కూడా తీసుకుంటారు అనే ఊహాగానాలు అయితే ఉన్నాయి. అయితే ఇదంతా కూడా నాదెళ్ల మనోహర్ గారికి చెక్ పెట్టడానికే అంటున్నారు, అలాంటిది ఏమైనా ఉందండి? వైసీపీ ఆరోపిస్తుంది.
వైసీపీకి వాళ్ళు ఏం వాళ్ళు ఆరోపించిన వాటికి మనం సమాధానాలు చెప్పడమే నా దృష్టిలో పెద్ద తప్పు. ఎందుకంటే వాళ్ళు ఏదో పిచ్చి ప్రలాపన అయితే పాలుతా ఉంటారు. కళ్యాణ్ గారు అన్నగారు వచ్చారని మనోహర్ గారిని పక్కనెట్టడమో లేకపోతే వేరే వాళ్ళు వచ్చారని పక్కన అలాంటిది ఏమి ఉండదు. ఎవరికి ఇచ్చి స్థానం వాళ్ళకు ఉంటది. ఎప్పుడు కూడా మనోహర్ గారిని ఆయన గుండెల్లో పెట్టుకునే చూస్తారు. అదే విధంగా nagababu గారిని కూడా చాలా ఉన్నతంగా ఒక పార్టీలో ఆయన కార్యకర్తగానే పనిచేస్తున్నారు తప్పితే ఒక అన్నగా ఎప్పుడు కూడా ఆయన బిహేవ్ చేయడు. ఎందుకంటే కార్యకర్తలను అందరినీ కూడా నాయకులను అందరినీ కూడా చాలా ప్రేమగా ఆయన అయితే చూసుకుంటారు. అన్ని చోట్ల కళ్యాణ్ గారు వెళ్ళలేని చోట కూడా ఆయన వెళ్ళి చేయడం జరుగుతుంది. మన nagababu గారికి ఈ విధంగా ఉన్నతమైన గౌరవాన్ని ఇవ్వడం కూడా మేమందరం సంతోషిస్తున్నాం. nagababu గారు త్వరలో మంత్రిగా కూడా మేము చూడబోతున్నాం.
అయితే nagababu గారిని తీసుకురావడం ద్వారా కుటుంబ పాలనకి తెరలేపారు కళ్యాణ్ గారు అని విమర్శిస్తున్నారు. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? అంబటి రాంబాబు గారు అయితే ఇంకా ఘాటుగా చెప్పి తండ్రి కొడుకు అలాగే అన్న తమ్ముళ్ళు ఇద్దరు కూడా అరాచక పాలన సృష్టిస్తారు, అది మనం చూడబోతున్నాం అన్నట్లుగా కూడా చెప్పారు. దీనికి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అంటే గతంలో చూసున్నారు కదా, అదే విధంగా జరుగుద్దేమో అని భ్రమల్లో ఉన్నారు. అలాంటి భయ భయం ఏం పెట్టుకోవద్దు, అలాంటి పాలనలు ఏమి ఇక్కడ చూడబోరు మీరు. ఆల్రెడీ ప్రజలందరూ కూడా మీ పాలన చూశారు. అరాచక పాలనకి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి.
అయితే మేడం, ఇప్పుడు ఇటీవల జగన్ గారు కూడా వ్యాఖ్యలు చేశారు, కార్పొరేటర్ స్థాయిలో పోల్చారు పవన్ కళ్యాణ్ గారిని, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని. పిఠాపురం ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన, మీరు ఏ విధంగా చూస్తారు?
అలాంటి ఆయన మాట్లాడే విధానమే కరెక్ట్ గా లేదండి. ఎందుకంటే ఆయన స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నాడు. కళ్యాణ్ గారు అన్నాక ఏ విధంగానూ కూడా సరిపోవడం చెప్పేసి మేము చెప్తాము. ఎందుకంటే మతి భ్రమించింది మనిషికి. పదకొండు సీట్లతో సరిపెట్టుకోకుండా ఇంకా ఇలా పిచ్చిపేలా ఉంటారు. నెక్స్ట్ ఎలక్షన్ అయితే కనీసం డిపాజిట్లు అనేవి ఉండవని చెప్పేసి నేను మీ మీడియా ముఖంగా తెలియజేస్తాను.
ఓకే మేడం, ఫైనల్ గా ఆవిర్భావ సభ రోజు పిఠాపురం, చిత్రాడ, కాకినాడ మొత్తం చుట్టుపక్కల ఎలా ఉండబోతుందని మీ అంచనా?
నేను ఇందాకే చెప్పాను, కనీ విని ఎరగని రీతిలో అయితే ఈ సభ ఉండబోతుంది. పండగ వాతావరణంలో అయితే మనందరం జరుపుకోబోతున్నామని మా జనసేన కార్యకర్తలు నాయకులు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు.
Okay madam, thank you very much. Sir, ఏర్పాట్లు ఆవిర్భావ సభకు సంబంధించి ఎలా జరుగుతున్నాయి సార్?
ఇక్కడ చాలా గొప్పగా జరుగుతున్నాయి. అయితే మది మచిలీపట్నంలో ఐదు నుంచి ఎనిమిది లక్షల రూపాయలు లక్షల మంది వచ్చిన ఇది చూసాము. ఈసారి పది నుంచి ఇరవై లక్షలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. గతంలో ఒక సీటుతో ఆ జరిగిన సభలు చూసాం. ఇది ఆవిర్భావ సభ కాదు, విజయోత్సవ సభ. ఎక్కడి నుంచి మీరు చూసే ప్రతి సభ కూడా ఒక విజయోత్సవ సభలాగా ఉంటుంది. ఈ మేము మొన్న పోటీ చేసిన స్థానాలను నెగ్గడం, ఇవి స్థానాలు మరింతగా పెరిగి ఆయన సీఎం కానీ పిఎం కూడా అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మా ప్రజల్లో మాత్రం, మా పిఠాపురం నియోజక ప్రజల్లో మాత్రం ప్రతి ఒక్కరిని కూడా ఒక అతిథిలా చూసుకుని వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళు వెళ్ళే వరకు కూడా మేము చాలా చక్కగా చూసుకుంటాము. కత్తిపూడి నుంచి కాకినాడ వరకు భోజన ఏర్పాట్లు కానీ, మంచినీళ్ళ వసతి కానీ, మన మజ్జిగ ఏర్పాట్లు కానీ, మిగతా ఏర్పాట్లు మెడికల్ సంబంధించినవి కూడా చాలా గట్టిగా చేయడం అయితే జరిగింది. దీన్ని సభ చూస్తే దీని నుంచి మిగతా వాళ్ళందరూ కూడా నేర్చుకునే పరిస్థితి అయితే ఉంటుంది.
సార్, అయితే ఇప్పుడు ఈ సభ ప్రాంగణం కొంచెం చిన్నదే అంటున్నారు గతంతో పోల్చుకుంటే. మరి అంతమంది జనం వస్తారు, అందరూ విఐపి పాసులు కానీ లోపలికి రావాలని పరిస్థితి ఉంటుంది అనుకుంటున్నారా?
డెఫినెట్గా వచ్చే ప్రజలకి చిన్న సభ అయి ఉండొచ్చు, కానీ వచ్చిపోయే వాళ్ళు దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారిని ప్రతి ఒక్కరూ చూసే విధంగా మాత్రం ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. అయితే మా ఊళ్ళో అంత పెద్ద స్థలం అయితే దొరకకపోవడం, మనం ఉన్న పరిమితిలోనే మనం చాలా ఘనంగా చక్కగా చేసుకునే ఏర్పాట్లు అయితే ఉంటుంది. మొన్న కూడా మహాశివరాత్రికి ప్రతి సంవత్సరం తొక్కిసలాట ఉంటే ఈ సంవత్సరం ఎక్కువ జనం వచ్చాక కూడా చాలా చక్కగా పావు గంట అరగంటలోనే ఆ దర్శనాలు అయిపోయి వెళ్ళే ఏర్పాట్లు అయితే జనసేన ఆధ్వర్యంలో జరిగినాయి. అదేవిధంగా ఇక్కడ కూడా పది లక్షల నుంచి ఇరవై లక్షల మంది వచ్చినా సరే ప్రతి ఒక్కరు కూడా చక్కగా వచ్చి పవన్ కళ్యాణ్ గారిని చూసి ఆయన స్పీచ్ ఇచ్చే విధంగానే ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి.
అయితే సార్, జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఎంఏ కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అన్నారు కదా, మీరు ఏ విధంగా చూస్తారు?
ఆయన ఒక జైలు పక్షి, ఆయన జైలుకి ఎక్కువ బయలు తక్కువ. ఈసారి నుంచి జైల్లోనే ఉండే ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుంది. అతను చిన్నప్పటి నుంచి కూడా అతని సన్నిహితులు ప్రతి ఒక్కరు కూడా అతను మానసిక రోగి ఆ టైప్ లోనే చెప్తున్నారు. అతను మెంటల్ పరిస్థితి బాగోదు అని చెప్పేసి అంటున్నారు. ఆయన పిచ్చి పిచ్చిగా మాట్లాడడం పరిపాటి. మనం గట్టిగా ఏదైనా అంటే ఆయన మెంటల్ సర్టిఫికేట్ కూడా తెచ్చే విధంగా ఉంటుంది.
అయితే సార్ ఇంకొక విషయం, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా ఇప్పుడు nagababu గారిని తీసుకుంటున్నారు, మంత్రివర్గంలో కూడా తీసుకుంటారు కదా. ఇప్పుడు దానికి సంబంధించి అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు ఏమంటున్నారంటే తండ్రి కొడుకు అన్న తమ్ముడు ఇద్దరు కలిపి అరాచక పాలన సృష్టిస్తారు, అవే జనాలు చూస్తారని అంబటి గారు అంటున్నారు. మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అయితే పవన్ కళ్యాణ్ గారు ఆయన నిస్వార్థం, నిజాయితీ చూస్తే ఆ ఆయన ఇప్పటివరకు కూడా ఒక ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలకి, ఇద్దరు ఎంపీలకి అవకాశం కల్పించడం జరిగింది. చాలా మందికి మన జనసేనలో ఉన్న వాళ్ళందరికీ కూడా పదోన్నతులు దక్కినాయి. చివరాఖరిగా ఈ పార్టీకి ఎంతో కష్టపడిన మన nagababu గారికి ఆఖరిగా ఇవ్వడం ఆయన నిజాయితీకే నిదర్శనం పడుతుంది. ఆయన సొంత అని చెప్పేసి ఇవ్వలేదు, పార్టీకి ఎంతో కష్టపడ్డారు. మేము దగ్గరుండి nagababu గారు ఆ, చేసిన పనులు కానీ, ఆయన పార్టీకి ఆ, పనిచేసిన విధానం కానీ చూసాము. ఆయన కష్టం మాకు తెలుసు. ఆయన రావాలని మా ప్రజలందరిలోని, మా జన సైనికుల్లోని ఉన్న కోరికను మాత్రమే పవన్ కళ్యాణ్ గారు తీర్చారు తప్ప ఇందులో కుటుంబాలు కానీ, ఆ బంధువులు కానీ, బాంధత్వాలు కానీ అతనికి వాళ్ళ ఆయన దగ్గర కూడా చేరనివ్వరు.
ప్రస్తుతం ఇక్కడ చిత్రాడ గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగా జరుగుతున్నాయి. ఆవిర్భావ సభ జరగబోతుంది జనసేనకు సంబంధించి. ఇక్కడ దగ్గరుండి నాయకులందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం బిఎన్ రాజు గారు జనసేన నాయకులు, అలాగే మాల మహానాడు నాయకులు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా జరుగుతున్నాయి ఏర్పాట్లు?
ఈ రోజుని జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం పదకొండు సభలు ఒక ఎత్తు, ఈ సభ ఒక ఎత్తు. ఎందుకంటే మరి సంక్రాంతి పండుగ అనేది మాత్రం ఇంట్లో కుటుంబ సభ్యులు చేసుకుంటారు. ఈ రోజుని యావత్తు భారతదేశం ఉన్నటువంటి జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు ప్రతి ఒక్కరు కూడా మాత్రం ఒక పండుగ వాతావరణం సృష్టించి ఈ యొక్క సంక్రాంతి పండుగ జరుపుకోవడానికి అందరూ సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేస్తున్నాను.
మాకున్న మామూలు అంచనా ఏంటంటే ఎనిమిది లక్షల నుంచి తొమ్మిది పదిహేను లక్షలు అలా వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఎన్ని లక్షల మంది వస్తారనుకుంటున్నారు మీరు?
మేము యాక్చువల్గా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క నియోజకవర్గం స్థాయిలో ఒక కమిటీ, ఒక డిస్ట్రిక్ట్ కమిటీ ప్రకారం సుమారు ఒక ఐదు లక్షల మందికి ఇక్కడ ఏర్పాట్లు ఘనంగా చేయడం జరిగింది. వారికి వచ్చినటువంటి వారందరూ కూడా మాత్రం తగిన వసతులు ఈ యొక్క కొన్ని కమిటీల ద్వారా మాత్రం ఈ ఏర్పాట్లను కూడా చేయడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అవాంతరాలు జరగకుండా వారు తగిన చర్యలు తీసుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి, కేంద్రం చేసినటువంటి ఈ యొక్క కమిటీల ద్వారా మాత్రం ఈ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి.
అయితే గతంలో జరిగినటువంటి సభలు కానీ లేకపోతే ఆవిర్భావ సభలకు సంబంధించి ప్లేస్ అయితే చాలా పెద్ద ప్లేస్, ఇది కొంచెం చిన్న ప్లేస్ అనిపిస్తుంది. మరి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అంటే ఆనాడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం పోటీ చేస్తున్నారు అనేసి ఒక కాన్స్టిట్యున్సీ, ఒక చిన్న కాన్స్టిట్యున్సీ అయినా మాత్రం ఇది ఎక్కడ పిఠాపురం అనేది ఒక వైబ్రేషన్ మారిపోయింది. ఎందుకంటే అప్పుడు ఆ రోజు ఒక నియోజకవర్గమే, ఈ రోజు భారతదేశ ప్రపంచంలో ఒక ఈ రోజున ఒక భారతదేశ ప్రపంచ పటంలో ఒక పిఠాపురం అనేది ఒక ల్యాండ్ మార్క్ మిగిలిపోయింది జనసేన పార్టీకి. అందుకోసం ఈ రోజు ప్లేస్ కోసం చిన్న పెద్ద కాదు, ఒక ఆధ్యాత్మికంగా అన్ని విధాలుగా ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గం అనేది మాత్రం చాలా గట్టిగా ఖచ్చితంగా హండ్రెడ్ కంటే సరిపోద్ది, సరిపోకపోయినా సరిపోద్ది జనసైనికులకి.
అంటే ఈ ప్రాంగణం సరిపోద్దా అని ఎక్కువ మంది. అయితే ఇప్పుడు బాగా ఏంటంటే రాజకీయంగా చూసుకుంటే జగన్ గారు అనేక విమర్శలు చేశారు. ఇటీవల చూస్తే ఆ కార్పొరేటర్ కి తక్కువ, ఎమ్మెల్యేకి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, కార్పొరేటర్కి ఎక్కువ అని చెప్పారు. అంటే కార్పొరేటర్ స్థాయిలో పోల్చండి, మీరు ఏ విధంగా చూస్తారు?
ఏమండి, రేపు మొన్న జరిగినటువంటి పదకొండు సీట్లతోటి జనాలకు అర్థమైపోయింది. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తి ఒక మహాశక్తి, ఆయన ఒక రాజకీయ యొక్క విశ్లేషకుడు, భారతదేశ ప్రపంచంలో రాజకీయాన్ని అత్యధికమైనటువంటి విశ్లేషకుని చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఒక రాజకీయ వ్యక్తి కదా, మహాశక్తి, ఆయన ఒక యోగి. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి ఏ నాయకుడు కూడా సరిపోలేడు, సరిపోడు కూడా.
ఇప్పుడు nagababu గారికి ఎమ్మెల్సీ ఇస్తున్నారు. అలా ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత మంత్రివర్గంలో కూడా తీసుకోబోతున్నారు. అయితే దీనిపై విమర్శలు ఏమొస్తున్నాయంటే ఒకే కుటుంబానికి ప్రోత్సహిస్తున్నారు, కుటుంబ రాజకీయాలకి. పవన్ కళ్యాణ్ గారు అతీతం కాదు, వీళ్ళిద్దరూ కలిపి తండ్రి కొడుకు అలాగే అన్న తమ్ముడు కలిపి అరాచకం సృష్టిస్తారంటే అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కూడా వ్యాఖ్యలు వ్యాఖ్యలు చేశారు. మీరు ఏ విధంగా చూస్తారు?
లేదు, తప్పు తప్పు. అసలు ఆ ఆ పథకాలు పలకడమే, ఆ పదాలు పలకడమే చాలా తప్పు. ఎందుకంటే ఈ యొక్క జనసేన పార్టీకి nagababu గారు అత్యంతమైన క్రియాశీలకమైన పాత్ర పోషించి ఈ రోజు జనసేన పార్టీకి వెన్నుముకగా నిలబడి ఈ పిఠాపురంలో మాత్రం వారు చాలా కష్టపడి ఆహర్నిశలుగా కష్టపడి ఇవాళ ఈ జనసేన గెలవడానికి చాలా కష్టపడిన వ్యక్తి nagababu గారు. జనసేన పార్టీలో కులము లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, బంధాలు లేదు, బంధుత్వం లేదు. ఎవరు రాజకీయ పార్టీ కోసం కష్టపడితే మాత్రం కష్టం మాత్రం వారికి మాత్రం మంచి ప్లేస్ దక్కుతుంది. అందులో భాగంగా ఈ రోజు నాగబా nagababu గారికి ఈ యొక్క ఎమ్మెల్సీ సీట్ ఇచ్చి ఎమ్మెల్యే మాత్రం చాలా ప్రతి ఒక్కరు మాత్రం రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అయితే మరొకటి కూడా వినిపిస్తుంది, నాదెళ్ల మనోహర్ గారికి చెక్ పెట్టడానికే ఆ, తీసుకొస్తున్నారు nagababu గారిని. మీరు ఏ విధంగా చూస్తారు?
నో నో ఏం లేదంటే ప్రతిపక్షాలు ఏదో కుట్ర పన్నాలి కదండి, దానికోసం తప్ప మరే అవసరం లేదు. వాళ్ళు ఏదో పన్నుతారు, అందుకోసం ఏదో మాట్లాడతారు, రూపులేని రాజకీయాలు మాట్లాడతారు. అవన్నీ కూడా మాత్రం మనం పరిగణలో తీసుకున్న అవసరం లేదు. వాళ్ళు ఏదో మాత్రం ఖాళీ అయిపోయిన మాత్రం ఇది బెంచ్ అనమాట. దానికోసం అలా మాటలేం పరిగణలో తీసుకున్న అవసరం లేదు. ప్రజలు కూడా దానికి సిద్ధంగా లేరు.
అయితే పద్నాలుగో తారీఖుని ఎలా ఉండబోతుంది అంటారు ఇక చిత్రాడ కానీ పిఠాపురం కానీ?
పద్నాలుగో తారీఖు అనేది మాత్రం చాలా అమోఘంగా చాలా ఇదిగా ఉంది. అందుకాబట్టి మాత్రం ఈ రోజు పద్నాలుగో తారీఖు కోసం జనాలు వెయిట్ చేస్తున్నారు.
Okay sir, thank you very much.
Thank you thank you.
ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితి. ఏర్పాట్లు అయితే చాలా ఘనంగా చేస్తున్నారు. పద్నాలుగో తారీఖు కోసం ఎదురు చూస్తున్నారు. ఆ రోజు జనంతో ఈ చిత్రాడ కానీ పిఠాపురం కానీ మొత్తం అంతా కూడా కిక్కిరిసిపోనుంది. ఇది జనసేన ఆవిర్భావ సభా స్థలంలో అక్కడ జనసేన నాయకులు కార్యకర్తలతో మాట్లాడిన విశేషాలు మీరే చూశారు కదా, ఏ విధంగా స్పందించారో. ఇలాంటి వీడియోలు ఇంకా వస్తూనే ఉంటాయి. Please subscribe our channel.